తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నిరంతరం కృషి చేసిన మాజీ మంత్రి కేఎస్ జవహర్ కు కొవ్వూరు ఎమ్మెల్యే సిటీ కేటాయించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సంజయ్ మాదిగ డిమాండ్ చేశారు. ఆదివారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదిగ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీని పరిచయం చేసింది మాజీ మంత్రి కేఎస్ జవహర్ అని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగిన కేఎస్ జవహర్కు కొవ్వూరు సీటు కేటాయించకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని అగ్రవర్ణాల పెత్తందారులు చేసిన కుట్ర ఫలితంగానే కొవ్వూరు సీటు కేటాయింపులు కేఎస్ జవహర్కు అన్యాయం జరిగిందని అన్నారు. కేఎస్ జవహర్ మొదటి నుంచి రాజమండ్రి పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉండి లాఠీ దెబ్బలు సైతం లెక్క చేయకుండా పార్టీ అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. కొవ్వూరు నియోజకవర్గంలో ఉండే పెత్తందారులు కుట్ర చేసే జవహర్కు ఎమ్మెల్యే సీటు కేటాయించకుండా అడ్డుకున్నారని తెలిపారు.
గారు దళితులకు సామాజిక న్యాయం వైపు ప్రయాణిస్తూనే దళితులకు సమానంగా సీట్లు కేటాయిస్తూ దళితుల అభివృద్ధి కోరుకుంటూ మరి దళితుల్ని మొదటి స్థానంలో నుంచోబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాజమండ్రి పార్లమెంటరీ ఇంట్లో మేము అసంతృప్తితో ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఎక్కడ ఈ రాజమండ్రి పార్లమెంటరీ పరిధిలో ఎక్కడ టీడీపీ ప్రతి చోట ఆయన వాణి వినిపిస్తూ ప్రతి చోట ఆ సమస్యలను ఎదుర్కొంటూ పోలీసుల చేత లాఠీ దెబ్బలు కూడా తిని మరి ఏదైతే తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించడానికి ఈ పార్లమెంట్ పరిధిలో ఆయన చేసిన కృషి చాలా పట్టుదలతో చేసినటువంటి విషయం. మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒకసారి పునరాలోచించి కొవ్వూరు నియోజకవర్గంలో ప్రతి మాదిగ పల్లి కోరుకుంటుంది జవహర్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలు కూడా అక్కడ ఎమ్మెల్యేగా జవహర్ గారు ఉండాలని చెప్పేసి అని చూస్తూ ఉన్నాయి. కొంతమంది పెత్తందారుల్లో మాటల గారడీ చేసి జవహర్ గారి మీద కుట్రలు చేసి ఆయన్ని నియోజకవర్గంలో తప్పించాలనే కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళకి చెప్తూ ఉన్నాం, మరి జవహర్ గారు మాదిగలని తెలుగుదేశం పార్టీకి దగ్గర చేసినటువంటి వ్యక్తిగా మాకు తెలుసు. ఎంతో మంది మాదిగ నాయకులను కూడా తెలుగుదేశం పార్టీకి పరిచయం చేసి ఈవేళ రాష్ట్రంలో మాదిగలు తెలుగుదేశం పార్టీలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారంటే ఖచ్చితంగా జవహర్ గారు చేసినటువంటి కృషి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి తెలుగుదేశం పార్టీకి ఇన్ని విధాలుగా కృషి చేసినటువంటి ఆయన తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఆయన భుజాన్ని వేసుకుని మాదిగలను మరియు ఇతర ఉన్న కులాలను వారు కూడా సాకౌట్ చేసుకుంటూ మరి ఒక మంచి ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తిని ఈ రోజు తప్పించడం సమంజసం కాదు. చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి ఆలోచించి మన కేఎస్ జవహర్ గారిని ఆలోచించి మరి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.